పాత కక్షలతో తండ్రి కొడుకుల్ని కర్రలతో విచక్షణ రహితంగా చితకబాదిన సంఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. పెద్దపల్లి మండలం రాగినేడు గ్రామానికి చెందిన ఇల్లందుల వీరయ్య, ఇల్లందుల పరశురాములు అనే తండ్రి కొడుకులపై అదే గ్రామానికి చెందిన నాగపూర్ వెంకటేష్, నాగపూర్ కార్తిక్, అంజలి అనే వ్యక్తులు పాత కక్షలతో కర్రలతో దాడి చేసి చితకబాదారు. ఈ ఇరు వర్గాలకి చెందిన కుటుంబాలకి గత కొంతకాలంగా భూ తగాదాలు కొనసాగుతోంది. దీంతో అదను చూసి దుండగులు వీరయ్య ఇంటిపై దాడి చేసి చితకబాదడంతో తీవ్ర గాయాల పాలైన అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. దీంతో వీరయ్య చనిపోయాడని గ్రహించిన దుండగులు అక్కడి నుండి పారిపోయారు. దాడి విషయం తెలుసుకున్న స్థానికులు వీరయ్యతో పాటు అతని కుమారుణ్ణి కరీంనగర్ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నువ్వు బావుడుతోనే తిట్టింది. మేము సపరేట్ నవ్వుకున్నాం, తిట్టుకొని పట్టు దాని కడుపు ఇగో సావని కూడా చూడకుండా చూడు మామయ్య.
దాని రెక్కలకు మేకంపలు ఎట్లా కొడతారు?
అది ఎందుకు చెప్పు?
పోతే మళ్ళీ కానీ మొలదారం తెంపుకొని కాల ఆయనతో ముగ్గురు ఆ ఇంట్లోకి పోయిన వాళ్ళు నాశనం అయిపోతారు.
ఎందుకని తిట్టాను
పోతారు ఇంట్లో ముగ్గురు పోయారు, అట్లే ముగ్గురు పోతారు ఇక.
మా నాగన్న అక్కడ పోయింది కదా మామయ్య. వాడు బొట్లు పెట్టుకుంటా తిరుక్కుంటా పోయింది, తిరుక్కుంటా బొట్లు పెట్టుకుంటా ఆరా నెక్లెస్ వేసుకొని పోయింది లంజ.
మేమేం పాపం చేసినాం బాబాయ్ చెప్పపోతుంది?
మమ్మల్ని గిట్టారని అనిపించుకుంటుంది
ఎవరి మీద మన్ను పోసినాం? పోను దాని కొంపల కొర్రి పెట్ట, దాని కొంప అగ్గిదాలికి పోను.
ముసల్దాన్ని. ముసల్దాన్ని నువ్వు.
పేరు ఇల్లందుల పరశురాం, నాది రాగినేడు గ్రామం. ఈరోజు పొద్దున ఉదయం నేను పూజ చేసుకుంటుండగా నాపూరి కార్తీక్, వెంకటేష్, అంజలి అని తన అనుచరులతో వచ్చి మా ఇంటి మీద దాడి చేసి మా నాన్నని తీవ్రంగా గాయపరిచి చనిపోయారు. నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నన్ను పూజ గదిలో పూజ చేసుకుంటుంటే 6 గంటలకు వచ్చి నన్ను తీవ్రంగా కొట్టడంతో నేను తప్పించుకొని పారిపోయి పెద్దపల్లికి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. నా యందు దయతలిచి నాకు న్యాయం చేయగలరని, నా భార్యను కూడా తీవ్రంగా గాయపరిచారు. నా దయతలిచి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
మీ నాన్న పరిస్థితి ఎట్లుంది?
మా నాన్న పరిస్థితి బాగా తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఒక చెయ్యి ఇరిగింది. డాక్టర్లు కొంచెం అయిన తర్వాత ఏ విషయాన్ని చెప్తామన్నారు. తలకు రక్తం ఆగుతలేదని చెప్తున్నారు.
ఓకే.